Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करना का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే Macharlla అలాగే గుంటూరు జాతి పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. నేను వీడియోలో ప్రతిసారి చెప్తా ఉంటానండి, ఇది సోది అనేసి చాలామంది అంటున్నారు, అయినా కానీ మీరు అర్థం చేసుకోవటం లేదు. వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. చాలామంది వీడియోస్ పంపించేసి ఆపేస్తున్నారు, అడ్రస్ పంపించకుండా, డీటెయిల్స్ పంపించకుండా 10 సెకండ్ల వీడియోస్ పెట్టి. సో అర్థం చేసుకోండి. ఇక్కడ మనకు మొత్తం 20 పొట్టెలు అన్నట్టు ఉన్నాయండి. లైవ్ వెయిట్ 30 నుంచి 35 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టెలు ఉంది అనేసి బ్రదర్ చెప్పినారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ నుంచి మొత్తం ఈ Macharlla గుంటూరు జాతికి సంబంధించిన 20 పొట్టెలు ఉన్నాయి. లైవ్ వెయిట్ 30-35 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టెలు అనేది ఉంది. జత వచ్చేసి 25,000గా బేరం చెప్పున్నారండి. 25,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టెలను చూసుకునేసి బేరం అనేది చేయండి. 20 ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు వెళితే ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దూరం అయితే ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. Thank you.